School start అయింది గాయ్స్, ఆల్రెడీ జూన్ 12th అయితే అయిపోయింది.
School start అయినా.
రేపు school మంచిగా తయారై కటింగ్ చేయించుకోరు. ఫస్ట్ పోయి కటింగ్ చేయించుకోరు. ఏమంటున్నా?
నువ్వు ఒక నిమిషం.
దాంతో పడుతావు.
అరే గలీజ్ మోడల్, నో గలీజ్ మోడల్.
ఈ చదువు నీకు రాదంట.
ఆడ నాకు.
నువ్వు నన్ను ఎందుకు ఆడుతున్నావు?
అరే అరే
ఇగో. పోరాడని వదిలేస్తున్నా.
నేను పెద్ద పోడారని వదిలేస్తున్నా.
మళ్ళీ
6 18 3 7 21 3 8 24 3 9 27 3 10 30.
భయ్యా.
9 2 are 18, 9 3 are 36, 9
9 3 36.
9 3 27.
ఆ కుర్చీని మడతబెట్టి.
9 9 are 82.
82 అంట. ఐడియా.
13 5 13 5.
చెప్పురా చెప్పురా.
13 5 65, 13 6.
ఇర్రి ఇజ్జత్ పోయిందిరా.
12 1 12, 12 2 26.
ఒర్రురా ఇప్పుడు, ఒర్రురా ఒర్రురా.
10th class చదువుతున్నట్ట, 10th.
నువ్వు ఎక్కువ
తప్ప మాట్లాడు.
I came from down.
I came from
అప్పా.
రే, నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
Swag boys entertainment.
కొడ్డా.
ఏంది ఈరోజు వీడియో ఏంది?
చెప్పు.
మాట్లాడు, రిప్లై రిప్లై కావాలి నాకు.
School start అయింది గాయ్స్, ఆల్రెడీ జూన్ 12th అయితే అయిపోయింది.
School start అయినా.
రేపు school మంచిగా తయారై కటింగ్ చేయించుకోరు. ఫస్ట్ పోయి కటింగ్ చేయించుకోరు. ఏమంటున్నా?
వీడు school పోతలేడు, సతాయిస్తుండంట. అలా ఇంట్లో కూడా అంతా సతాయిస్తుండంట. ఆడికి
మళ్ళీ ఒక 10 రోజులు వెనక పోతా.
10 రోజులు ఎందుకు రా నీకు?
ఆడుకొని.
పొద్దుగాల లేస్తే గూటీలు ఆడతాడు, ఎడ్డిపు గోటీలు ఆడని.
అటు తిరుగు. గోటీలు ఎందుకు ఆడుతావు నువ్వు? గోటీలు ఎందుకు ఆడుతున్నావు రా?
ఎందుకు ఆడుతున్నావు?
ఆడనీకే రాదానికి.
నిల్చోరా.
గోటీలు ఎందుకు ఆడుతున్నావు? ఎందుకు డీసెంట్ ఎందుకు నిల్చుంటున్నావు అయ్యా?
మళ్ళా
మా నీకు ఏం రాదు, కొడితే తెలుసుకుంటాను.
రారా కొట్రా.
నువ్వు రాదు కొట్టరా.
కొట్రా.
ఏం సతాయిస్తుండ్రాడు బన్నీ?
ఏ గోటీలు ఆడతాడు, గోటీలు ఆడనీకి రాదు, అల్లరి చేస్తాడు, రివర్స్ మాట్లాడతాడు.
రావు, క్రికెట్ ఆడనీకి రాదు.
ఏం రాదు, డోలే కాడు పెద్ద.
పెద్ద మాట అన్నాడు సరాడు.
పోతలేవు మళ్ళీ ఎందుకు సతాయిస్తున్నావు?
ఏ school school
ఎందుకు సతాయిస్తున్నావు?
మీ అన్నవాడు కొట్టిండ్రా.
ఎందుకు
ఎవరు కొట్టిర్రు?
Bunny.
నేను కొట్టలేడు, కొట్టిండు, నా చేతితో కొట్టించిండు అంతే.
ఏం రా, ఇవే ఇవే వద్దురా, ఇవే.
అరే ఆగురా, ఆగురా, ఉర్రకు, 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 ఉర్రకు.
కొట్టుడు అవసరమారా?
అరే మెల్లగా రా, అరే ఆగుర్రా.
Over action over action over action ఇటు ఇటు అంటున్నావేంట్రా?
ఏమైందిరా? నిజంగానే తాకిందా? అయ్యా బచ్చాలకి యాక్టింగ్ చేస్తుండు.
కొడితే ఏడుస్తాడు ఇక మళ్ళా.
ఇప్పుడు కొట్టిండు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో
నీ గోటిలానికి రాదంట, ఏంద్రా ఏం చేయనీకి రాదంటుండేంద్రా?
నాకు చదువు నీకు రాదంట.
ఆడ నాకు.
ఆ?
నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు?
అరే అరే
అన్నా, ఇగో.
యో చూసుకోమల్లా.
చిన్న పోరాడని వదిలేస్తున్నా.
నేను పెద్ద పోడారని వదిలేస్తున్నా.
మళ్ళా మొన్ననే వాతావరణం.
మొన్ననే నీకు అది పెద్ద మమ్మీ ఇది పడ్డది షీక్దు.
గలీజ్ మాటలు ఎందుకు మాట్లాడుతున్నావురా?
పక్కకని
ఈడ కొడుతుండ్రా.
నేను అసలు ఏం అనలేరా? నేను అసలు ఏం అనలే. నేను పెట్టినా నా చెయ్యి? అరే నేను వీకలేరా, ఈడ వీకిండ్రా నాయన. నేను వీకిన్నా, నేను వీకిన్నా, నేను వీకలేనురా. అరే నేను వీకలేనురా నాయన. అరే నేనైతే కొట్టలే, నేనైతే కొట్టలే, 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 నేనైతే కొట్టలే, నేనైతే కొట్టలే, నేనైతే కొట్టలే, నేనైతే కొట్టలే. నేనైతే కొట్టలే. నేను కొట్టినానా?
పట్టుమని.
నేనా? నువ్వు చూసినావా? నువ్వు చూసినావా? నువ్వు చూసినావా? నువ్వు చూసినావా? నేను కొట్టుడు ఏడ చూసినావు? ఈడ నిల్చో, ఈడ నిల్చో. ఎవరు కొడుతురో చూడు ఇప్పుడు, ఎవరు కొట్టురు చూడు. నా చేతులు ఏడున్నాయి?
ఇట్లానే పట్టుకుని చేతులు.
అరే నా చేతులు ఏడున్నాయిరా? అరే నా చేతులు ఏడున్నాయి చెప్పురా, నా చేతులు ఏడున్నాయి చూసినా?
మళ్ళీ ఎట్లా ఆనిచ్చిన.
అగో. అయ్యో.
లేచిండు.
ఇగో అయ్యో చూడు, చూడు, ఇటు చూసి ఇటు చూడంగానే బన్నీ ఏం చేస్తుంది తెలిసి ఇక్కడ కొడుతుండు. నేను ఇటు చూడంగానే వాళ్ళు ఇక్కడ కొడుతుండు.
నేను కొట్టలేను రా. అరే అరే ఆగు ఆగు ఆగు, నువ్వు ఆగు, ఒక్క నిమిషం ఆగు. School పోవాలి కదా నువ్వు?
పోవాలా.
సరే, టూ టేబుల్ చెప్పు.
2 1 జా 2, 2 2 జా 4, 2 3 జా 6, 2 4 జా 8, 2 5 జా 10.
ఆ, చెప్పు.
2 6 జా 12, 2 7 జా 14, 2 8 జా 16, 2 9 జా 18.
చెప్పు చెప్పు చెప్పు.
ఇగో.
చెప్పు.
2 1 జా 2.
అవన్నీ కాదు, 2 9 సార్.
2 9 జా 18, 2 10 జా 20.
త్రీ టేబుల్ చెప్పు.
3 1 జా 3, 3 2 జా 6, 3 3 జా 9, 3 4 జా 12, 3 5 జా 15, 3 6 జా 18, 3 7 జా 21, 3 8 జా 24, 3 9 జా 27, 3 10 జా 30.
ఆ భయ్యా.
తిని పెళ్ళాం పొట్టి.
నేను ఒకలా మట్టి అంటుండ్రా.
తొమ్మిది దాంతో పడుతావు.
అరే గలీజ్ మోడల్, నో గలీజ్ మోడల్. మీరు కూడా school ఏజే కదా? చెప్పురా, నైన్ టేబుల్ చెప్పురా.
9 1 జా 9. ఆగావు, చెప్తున్నా.
జల్దీ చెప్పు, జల్దీ.
9 1 జా 9.
టైం
9 2 జా 18, 9 3 జా 36, 9 4.
కొట్టు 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 కొట్టురా. ఇట్లా కొట్టిండ్రా.
ఆగు, చెప్తున్నా.
టేబుల్ తప్పురా.
టేబుల్స్ కూడా చదువుకోలేవారా?
చెప్తున్నా.
టేబుల్ చెప్పురా, నైన్ టేబుల్ చెప్పురా.
9 1 జా 9.
ఆ.
ఇగో, ఫస్ట్ ఏం వస్తుంది? 0 9 2 7.
ఆ. ఆ. అన్న వాడు అడిగిండు బే, టేబుల్ చెప్పు, నైన్ టేబుల్ చెప్పు.
9 1 జా 9.
ఆ.
9 2 జా 18, 9 3 జా 36, 9
9 3 జా 36.
9 3 జా 27.
చీ, తూ.
9 4 జా 30.
అరే సైలెంట్.
నేను చెప్పినప్పుడే చెప్పిండు, నేను చెప్పినా కదా.
9 9 జా 82.
82 అంట ఐడియా.
9 6 జా 54, 9 7, 9 8 జా 72, 83, 72.
72. చీ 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 చీ.
ఆనకే వస్తలేవు.
అరే వీడు ఎంత ఎంత కరెక్ట్ చెప్తుండ్రా, ఏ సిగ్గు లేదురా నీకైతే.
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా?
13, 13 3 జా 26, 13 3 జా 39, 13 4 జా 52, 13 5 జా, 13 5 జా, 13 5 జా.
చెప్పురా చెప్పురా.
13 5 జా 65, 13 6 జా.
ఇర్రి ఇజ్జత్ పోయిందిరా. ఏంది?
థర్డ్.
థర్డ్ క్లాస్ కి 13
తాడు అంటుండు, తాడు అంటాడు, తాడు క్లాస్ అంట, తాడు.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
12 టేబుల్.
సార్, 12 టేబుల్ చెప్పురా.
12 1 జా 12, 12 2 జా 26.
ఒర్రురా ఇప్పుడు, ఒర్రురా ఒర్రురా.
దో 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 దో.
12 అంటే 12, 12 2 4, 12 6 36, 12 4 48, 12 5 12 5 60, 12 6 22, 12 8 84.
ఆపే ఆపే, ఈడు దాకా ఆపే చాలు. ఏందిరా, ఏం చేస్తున్నావు నువ్వు school? ఏం చేస్తున్నావు రా school? ఏం చేస్తున్నావు రా school అసలు?
పోయిందిరా, వాడు school
school, అరే చిన్న పోరోడు చెప్తుండ్రా.
ఇగో టేబుల్.
చిన్న పోరోడు రా.
నేర్చుకుంటుండు వీడు వేస్ట్.
చిన్న పోరోడు రా.
అట్లుంటది మనతోని.
ఇంగ్లీష్ మాట్లాడమన్నా.
అరే అవన్నీ వద్దురా, నువ్వు టేబుల్ చెప్పు ఫస్ట్.
టిఏబిఎల్.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
నైన్ టేబుల్ వస్తలేదురా ఇంటికి.
అరే వచ్చేదాకా
10th class చదువుతున్నాడు, 10th.
నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడు.
తప్ప మాట్లాడు.
What is your name?
చెప్పురా.
Yashwant.
My name is Yashwant అన్న.
అరే అవన్నీ కాదురా, ఇంగ్లీష్ లో మాట్లాడాను, మాట్లాడు ఇద్దరు. Start, 1 2 3 start.
Start.
Where are come from?
Where are come from? I come from down. Where are come from ఏంద్రా?
Where are come, where are you came?
Where are you came? Sattar and came came. మా కరెక్ట్ నువ్వు అడుగు ఫస్ట్ అని question.
What is your suitable?
Suitable suit వేసుకోలే.
T shirt వేసుకుంటారా?
Suitable కాదు.
Pant.
Which class studying you?
I am third class studying.
Which room number?
నాకు రూమ్ లో ఇల్లు ఒకటి ఉంది.
తెలుగులో ఎందుకు మాట్లాడినావు?
అది పెద్దలు మాట్లాడు.
మళ్ళీ నువ్వెందుకు తెలుగులో మాట్లాడు?
ఫస్ట్ ఆడు మాట్లాడు.
నువ్వెందుకు తెలుగులో నువ్వు కూడా ఎందుకు తెలుగు మాట్లాడినావు?
ఫస్ట్ ఆడు మాట్లాడు.
వాడు first అన్నాడు, నేను second
అవన్నీ first second third అవన్నీ ఉండే. నువ్వు telugu మాట్లాడు.
fourth,
ఫిఫ్త్ బి ఉండదు, నువ్వు telugu మాట్లాడినావు అవన్నీ ఉండే. సిక్స్త్ సెవెంత్ బి ఉండదు, కానీ నువ్వు అవన్నీ telugu మాట్లాడకు. చెప్పు, స్టార్ట్.
స్టార్ట్ అయిపోయింది ఇంగ్లీష్.
ఎండ్ రా, అయిపోయింది, రైట్ అయిపోయింది.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా.
I came from down.
I came from
అప్పా పెట్టిండు.
రే నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
Daily
national animal చెప్పురా, నేషనల్ యానిమల్.
ఆ ఇజ్జత్ పోతుందిరా, చెప్పకపోయినా ఇజ్జత్ పోతుందిరా. రే Bunny.
Animal is
Is Bunny.
కాదు, చెప్పకు, చెప్పమని.
Is
national animal is
జింక.
చి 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 తు, తు, తు.
డియర్, అది టైగర్ రా.
ఆ.
Lion king.
Lion king national
national animal అని అడిగిండాడు. అడవికి కింగు, నీకు కింగు, నీ కింద కింగు.
నేషనల్ బర్డ్ ఏంద్రా?
నేషనల్ బర్డ్ పాలపిట్టే.
కాదు.
చీ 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 చీ. ఆ.
అరే ఎడ్డి ఎడ్డి.
నేషనల్ బర్డ్ ఏంద్రా? పీకాక్.
నా.
ఎడ్డోడా? ఏందిరా మరి?
షటిల్ కాక్ కాదురా అది.
ఏం పిహెన్?
పిహెన్ రా, పీకాక్ కాదు, పీకాక్ గర్ల్ బాయ్.
మీరు చిల్లర, ఈ చిల్లర comedy ఇంట్లో చేసుకోరు, అర్థమైందా?
ఇగో ఈడు చిల్లాడు. చిల్లర comedy కాదు.
ఫస్ట్ మీయోనికి చెప్పు, నేషనల్ యానిమల్ ఏందో, నేషనల్ బర్డ్ ఏందో చెప్పు.
జింక అంటే యానిమల్.
అర్థమైందా? జింక, జింక ఎడికైనా వచ్చిందిరా?
నేషనల్ యానిమల్ అర్థం అంటే నేషనల్ అంత ఉంటుంది అది. యానిమల్, ఏ యానిమల్ అయినా సరే.
అచ్చా.
జింకలు అంతా ఏ దేశంలో
టైగర్.
ఇదే ఈ చిల్లర.
చిల్లర కొంచెం తగ్గించుకోవాలి.
జింక.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
జర చెప్పుకుంటాడు.
ఈడు కూడా ఫస్ట్ డే పోలే school.
ఫస్ట్ డే అది అవుతుంది అన్న.
ఫస్ట్ డే school పోవాలి రెడ్డి.
ఫస్ట్ డే అది అవుతుంది.
ఫస్ట్ డే 100% school పోవాలా.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
చదువుకోరా అంటే టీచర్ ఏమో హోంవర్క్ పంపిస్తుంది ఫోన్ లా.
నేను చదువుకున్న చదువుకున్న టేబుల్స్ అయితే చెప్తా.
టేబుల్స్.
చలో గాయ్స్, రేపు school పోతారు ఇద్దరు ఇక. సరేనా?
ఈడు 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 ఈడు.
ఈడు ఏ, ఏ, ఏ.